Hello,
Can go to five buyers అన్నమాట. సో ఈ 2 డేస్ లో వాళ్ళు ఏంటంటే ఈ బయర్ సెల్లర్ మ్యాచ్ మేకింగ్ లాగా జరుగుతుంది. ఇది కూడా అనదర్ వెరీ బ్యూటిఫుల్ ప్రోగ్రామ్ అండి. సో the B2B గురించి మన ఉషా పాలి తీసుకుంటున్నాము అని అంటే ఎనీ వన్ అనమాట. ఎంటర్ప్రెన్యూర్స్ అయి ఉండాలి, ఆర్ స్టూడెంట్స్, అస్పైరింగ్ ఎంటర్ప్రెన్యూర్స్ లేదా బడ్డింగ్ ఎంటర్ప్రెన్యూర్స్ మేము ఈ కాన్ఫరెన్స్ కి పిలిచాము. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కాన్ఫరెన్స్ లో జరిగే నాలెడ్జ్ షేరింగ్ కానీ నాలెడ్జ్ గెయినింగ్ కానీ తీసుకొని తర్వాత వాళ్ళ కంపెనీస్ లో ఇంప్లిమెంట్ చేయము. జిష్ణు దేవ్ వర్మ గారిని, తర్వాత ఏమో కొండా సురేఖ madam, forest and endowment minister Sridhar Babu గారిని పిలిచామండి ఇనాగరల్ కి. వీరితో పాటు మన అపోలో హాస్పిటల్ మేఘనా గారు, తర్వాత మెర్సీ పావు గారు జాయింట్ సెక్రటరీ ఎంఎస్ఎంఈకి, తర్వాత జయేష్ రంజన్ గారు అంతా కూడా జరుగుతాయి. తర్వాత సెకండ్ డేన మనకి 5 to 8 కి వాలిడిక్టరీ ఫంక్షన్ కి తుమ్మల నాగేశ్వరరావు గారు, మినిస్టర్ ఫర్ అగ్రికల్చర్, ఆయన వస్తున్నారు యాజ్ చీఫ్ గెస్ట్ గా.
నమస్కారం అండి. నేను జ్యోత్స్నా చెరువు, కాన్ఫెడరేషన్ ఆఫ్ ఉమెన్ ఎంటర్ప్రినర్స్కి నేషనల్ సెక్రటరీని. ఇప్పుడు మేము ఈ వైజ్ 2025 అనేటువంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. వైజ్ అంటే Women's International Summit on Entrepreneurship. ఈసారి మా ఈ చేస్తున్నటువంటి ఈ సమ్మిట్కి మెయిన్ థీమ్ వచ్చేసి sustainability and global technologies. Women ఎప్పుడూ కూడా ఏదో రెగ్యులర్గా చేసేటువంటి బిజినెసెస్ కాక ఇవాళ టెక్నాలజీ రంగంలోనూ at the same time sustainability రంగంలో కూడా చాలా ముందున్నారు. సో వాళ్ళందరికీ కూడా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నో కొత్త కొత్త టెక్నాలజీస్ మీద అవగాహన కోసం, అట్ the same time ఎటువంటి కొత్త కొత్త బిజినెసెస్కి అవకాశాలు ఉన్నాయని తెలియజెప్పటం కోసం కండక్ట్ చేస్తున్నాం. అయితే ఇది ఓన్లీ ఉమెన్కి కాకుండా it is open for all. ఎవరైతే ఎస్ఎంఈ రంగంలో ఉన్నారో వాళ్ళు కొత్త టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలి అని అనుకున్నా, లేకపోతే సస్టైనబిలిటీ రంగంగా అంటే మెయిన్గా ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ రంగంగా పర్యావరణాన్ని రక్షించడం కోసంగా చేస్తున్న ఈవీ వెహికల్స్ అవ్వచ్చు, సోలార్ అవ్వచ్చు, రీసైక్లింగ్ బిజినెసెస్ అవ్వచ్చు, అట్ the same time ఇట్లా డిజిటైజింగ్, అట్లాగే ఎస్ఎంఈస్లో సెక్యూరిటీ అంటే డేటా సెక్యూరిటీ మీద అంత అవగాహన ఉండదు. పాపం ఎంతో కష్టపడి ప్రోడక్ట్స్ తయారు చేసుకుంటారు, అది సెక్యూరిటీ లేకపోవటం వల్ల వాటిని వేరే వాళ్ళు తీసేసుకునే అవకాశం ఉంది. అటువంటప్పుడు మన బిజినెస్ని, మన ప్రోడక్ట్స్ని, మన డిజైన్స్ని ఎట్లా సెక్యూరిటీలో పెట్టుకోగలగాలి, ఇట్లాంటి వాటన్నిటి మీద కూడా అవగాహన కోసం అనేసి 2 రోజుల సదస్సు జరుగుతోంది. దీనికి ఇంటర్నేషనల్గా ఎంతోమంది స్పీకర్స్ వస్తున్నారు. అట్లాగే ఎంఎస్ఎంఈ డిపార్ట్మెంట్ మాకు ఇది ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ కింద దీన్ని మాకు శాంక్షన్ చేసింది. దీంతో పాటు మాకు తెలంగాణ గవర్నమెంట్ కూడా ఎంతో సహాయ సహకారాలు అందించారు. ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర గవర్నర్ వస్తున్నారు. అట్లాగే ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు, ఎన్విరాన్మెంట్ మినిస్టర్ సురేఖ గారు, అట్లాగే మనకి ఈ వాలిడిక్టరీ ప్రోగ్రామ్కి అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు వస్తున్నారు. జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి గారు కూడా వస్తున్నారు. వీళ్ళే కాకుండా ఎంతోమంది government officials, principal secretary Jayesh Ranjan గారు, టిఎస్ఐఐసి ఎండి విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఇట్లా ఎంతోమంది అఫీషియల్స్ కూడా ఈ ప్రోగ్రామ్కి వస్తున్నారు. అంతేకాకుండా స్పాన్సర్స్ లేనివి ఇట్లాంటి కాన్ఫరెన్సెస్ జరగటం కష్టం. సో ఈ స్పాన్సర్షిప్ కింద మాకు ఎస్బీఐ, అట్లాగే సిడ్బి, అదేవిధంగా my home సంస్థలు ముందుకొచ్చి మాకు స్పాన్సర్ చేశాయి ఈ ప్రోగ్రామ్స్ని. వీళ్ళే కాకుండా శ్రీరామ్ చిట్ ఫైనాన్స్ కానీ ఇట్లా చాలామంది సంస్థలు మాకు ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు. సో అందరికీ రిక్వెస్ట్ ఏంటి అని అంటే ఈ కార్యక్రమాన్ని అటెండ్ అవ్వండి, దీని నుంచి వస్తున్నటువంటి బెనిఫిట్స్ని తీసుకోండి. స్టూడెంట్స్ అందరికీ కూడా మా ప్రత్యేక ఆహ్వానం, ఎందుకంటే స్టూడెంట్స్ ఇంటర్నేషనల్ స్పీకర్స్ ఇంటరాక్ట్ అవ్వడానికి ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాన్ని కూడా మేము కల్పిస్తున్నాం. ఇది మాకు 28 ఫిబ్రవరి అండ్ 1 మార్చ్ పొద్దున్న 9 నుంచి సాయంకాలం 6 గంటల వరకు జరుగుతుంది. ఇది Engineering Staff College of India గచ్చిబౌలిలో ఉన్నటువంటి ఆడిటోరియంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఫిబ్రవరి 28, మార్చ్.